హాయ్ తల్లి, బాయ్. హలో అండి, welcome to our channel Siri Ramesh Love Life. ఇప్పుడు మార్నింగ్ టైం అయితే సెవెన్ అవుతుంది. నేను ఒక పక్క రైస్ అయితే పెట్టేశాను, అంటే మా అభికి లంచ్ బాక్స్ పెట్టాలి కదా, సో రైస్ పెట్టేశాను. ఇప్పుడు పప్పు వండుదాం అనుకుంటున్నాను. పప్పు పెట్టేసి కుక్కర్లో తర్వాత టిఫిన్స్ అయితే వేస్తాను. దానికంటే ముందు ఫస్ట్ నేను నిన్న మినప్పిండి రుబ్బుకున్నాను. ఈ మినప్పిండి బయట పెట్టేసుకున్నాను అనుకోండి, కొంచెం రూమ్ టెంపరేచర్లోకి వస్తుంది కదా, అంటే కూలింగ్గా ఉంటుంది కదా. నేను కాసేపు ఇది బయట ఉంచుకుంటాను. బయట ఉంచుకొని అంతలోపు పప్పు ఉడికిన తర్వాత ఇడ్లీలు అయితే వేస్తాను. ఈ గ్లాస్తో రెండు గ్లాసులు పప్పు వేసుకుంటాను, సరిపోతుంది. అంటే మరీ ఫుల్గా వేయను అనమాట. కడిగేసుకుందాం. ఇదిగోండి, నీట్గా కడిగేసుకున్నాను. పప్పులోకి కూరగాయల ముక్కలు వేసేలోపు ఒక టూ గ్లాసెస్ వాటర్ అయితే వేసి ఉంచుతాను. సారీ, టూ కాదు ఫోర్ వేస్తాను. టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్ వేస్తాం కదా పప్పులోకి, తీసుకొచ్చి కట్ చేసేసుకుందాము. పప్పులోకి వేసేసి కుక్కర్ పెట్టేస్తే ఒక పప్పు అయితే రెడీ అయిపోతుంది.
టమాటాలు చూసుకోండి, ఈ మధ్య పురుగులు ఎక్కువ వచ్చేస్తున్నాయి టమాటాలు. నేను చాలా జాగ్రత్తగా చూసి వేస్తున్నాను అనమాట. ఒక్కసారి వచ్చాయి, ఇంకప్పటి నుంచి భయం వేసి నా కంటికి ఒక్కసారి ఏమైనా కనబడితే ఇంక దాని గురించే భయపడతాను నేను. అంటే ఎవరైనా అంతేలేండి, ఆ పురుగులు అవి ఏమైనా కనబడ్డాయి అంటే ఇంక మనం భయం భయంగా ఉంటుంది కదా ఇలాంటివి వండేటప్పుడు. అసలు నేను టమాటాల్లో పురుగులు వస్తాయి అనేవారు కానీ ఎప్పుడు వినలేదు, నేను అసలు చూడలేదు. కానీ ఇప్పుడు టమాటాల్లో పురుగులు వస్తున్నాయి. మా చిట్టోడు చూడండి లేచి వచ్చేస్తున్నాడు బయటికి, మళ్ళీ డోర్లు వేసేస్తా. చేతి చేతి అక్కడ నలిగిపోద్ది. వచ్చే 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 తెల్లడు తెల్లడమ్మా తెల్లడు దా రా రావా ఏ పొట్టాడు రావే రా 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 రా. హాయ్ తెల్లడు, గుడ్ మార్నింగ్ చిన్నాని చెప్పని ఉండే.
కట్ చేసుకున్న టమాటా ముక్కలు, పచ్చిమిర్చి అయితే పప్పులో వేసేస్తున్నానండి. అయితే ఉల్లిపాయ ఒకటి కట్ చేసి వేయాలన్నమాట. ఇంక ఉల్లిపాయ కూడా కట్ చేసేసి వేసేస్తున్నాను. తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసి లైట్గా నేను ఆయిల్ వేస్తాను, పొంగదని చెప్పి అంటారు కదా, అందుకని చెప్పి ఆయిల్ వేస్తానన్నమాట. ఇక ఆయిల్ కూడా వేసేసి మూత పెట్టేసి కుక్కర్ పెట్టేసానంటే పప్పు ఒక సైడ్ ఉడికిపోతూ ఉంటుంది కదా. ఎవరైనా మన వీడియోస్ కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ అండి, మన వీడియోస్ అయితే తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మీకు నచ్చే విధంగా ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే నేను ఖచ్చితంగా చేస్తాను. ఇక తర్వాత చట్నీ చేయనవసరం లేదండి, నైటే నేను చట్నీ ప్రిపేర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక చట్నీ కూడా ఒకసారి బయట పెడుతున్నాను అనమాట, కూలింగ్ అది తగ్గుతుందని చెప్పి. ఇక నేను ఇక్కడైతే ఇడ్లీ పెట్టేద్దాం అనుకుంటున్నాను. ఒక పక్కన పప్పు ఉడికేలోపు ఇంకొక పక్క ఇంక ఇడ్లీ కూడా రెడీ అయిపోతాయి కదా, అందుకని చెప్పి. ఇంకా మళ్ళీ మా అభికి స్కూల్కి కూడా టైం అయిపోతుంది అనమాట, అన్నీ అందుకే త్వర త్వరగా చేసేసుకుంటున్నాను. టిఫిన్ అయితే మా వారు తినరు, ఓన్లీ నాకు, అభికి, అలాగే మా చిట్టికి, మా ముగ్గురికి అనమాట. ఒక రెండు రేకులు పెడితే సరిపోతుంది. ఇంకా రెండు రేకులు ఇడ్లీ అయితే పెట్టేద్దామని చెప్పి కొంచెం పిండి అయితే గిన్నెలోకి తీసుకున్నాను, మిగిలిన పిండి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసాను అనమాట. నేను సాల్ట్ ఎప్పటిదప్పుడే కలుపుతానండి, అంటే కొంచెం పిండి తీసుకొని అప్పుడే కలుపుతాను. మొత్తం పిండిలో కలిపేసామనుకోండి త్వరగా పుల్లు పుల్లగా అయిపోతుంది అంటారు కదా, సో అందుకని చెప్పి కొంచెం పిండి తీసుకొని నేను దాంట్లో సాల్ట్ వేసుకొని ఇంకా ఇడ్లీ అయితే పెడుతున్నాను అనమాట ఇక్కడ. అయితే మా వారికి ఇంకేం చేయాలా అని ఆలోచిస్తుంటే కరెక్ట్గా ఇంట్లో ఓట్స్ కూడా అయిపోయాయి. అయితే శాండ్విచ్ చేసే అని చెప్పి అన్నారనమాట. శాండ్విచ్ అయితే చేసి పెట్టాలి, ఇంకా కాదు. పాపం మా వారు చాలా లేట్గా తింటారు. అభిని స్కూల్ నుంచి దింపేసి వచ్చాక నైన్ అయిపోతుంది అనమాట తినేసరికి. ఇంకా అభిని దింపేసి వచ్చాక అంతలోపు నేను శాండ్విచ్ చేసి ఉంచాను అనుకోండి, వచ్చి తింటారనమాట. ఇదిలా ఉంటే మీకు ఒక విషయం చెప్పాలి నేను, అదేంటంటే ఈ మధ్య ఎక్కడికి వెళ్ళినా కూడా కొంచెం వెటకారంగా మాట్లాడుతున్నారనమాట కొంతమంది. వీడియోలు చేసేస్తున్నావు కదా, డబ్బులు వచ్చేస్తున్నాయా డబ్బులు వచ్చేస్తున్నాయా అని. ప్రతి మనిషికి ఒక రోజు వస్తుందండి, నాకు కూడా వస్తుంది ఆ రోజు. నేను దానికోసం ఎదురు చూస్తున్నాను. నా కష్టానికి ఇప్పటి వరకు చాలా లేట్ అయినట్టే, కానీ నేను చాలా మంత్స్ మధ్య మధ్యలో ఆపేసి ఆపేసి వీడియోస్ చేశాను అనమాట. నాకు ఎగ్జామ్స్ వివిధ కారణాల వల్ల రావడం లేట్ అవ్వచ్చు, కానీ ఎవరికైనా సక్సెస్ ఖచ్చితంగా వస్తుంది. నాకు కూడా వస్తుందని నేను నమ్ముతున్నాను. వాళ్ళు ఎవ్వరికి మొహం మీద సమాధానం చెప్పట్లేదు, నా సక్సెస్ తోటే వాళ్ళకి సమాధానం చెప్పాలనుకుంటున్నాను. ఖచ్చితంగా రోజు నాకు రావాలని మీరు కూడా బ్లెస్ చేయండి. ఇంక ఇక్కడ నేను వాము, జీలకర్ర, సోంపు వాటర్ పెట్టేశాను ఒక పక్క మా వారి కోసం, ఒక పక్క పప్పు అయితే ఉడుకుతుందనమాట. ఇక మా పిల్లలిద్దరూ బ్రష్లు చేసేసుకుంటున్నారు. తర్వాత స్నానం పోసి రెడీ చేసేసా.
బాయ్ తల్లి. అలా వాళ్ళకి చెప్తుంటే ఈడు చెప్పేస్తున్నాడు బాయ్.
లంచ్ బాక్స్ పెట్టడం అవి ఏం చూపించలేదు, ఎందుకంటే లేట్ అయిపోతుందని చెప్పి హడావిడిగా పెట్టేశాను అనమాట అభికి. డైలీ వాళ్ళ అన్నయ్యని దింపడానికి మా చిన్నోడు కూడా రెడీ అయిపోయి వెళ్ళిపోతాడు. మార్నింగే లేచి వాడితో పాటు స్నానం చేస్తాడు.
బాయ్ బాయ్.
చెప్పాను కదండి, పాపం మా వారికి ఇంక ఈరోజు శాండ్విచ్ ఒక్కటే తింటున్నారనమాట. అస్సలు ఫుడ్ సరిగ్గా తినట్లేదు. నేనైతే అస్సలు ఉండలేనండి ఇలాంటి డైటింగ్లు అవి, నా వల్ల అస్సలు కాదు. ఇంకా ఒక్క శాండ్విచ్ మాత్రం చేయించుకొని తినేసి ఇంకా ఆఫీస్కి అయితే బయలుదేరిపోయారు.
బాయ్ అండి.
ఏంటి బండి మీద ఇలా వీళ్ళు అలా వచ్చేసారు అనుకోకండి, మా వారు ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చారు. నేను ఇంకా తర్వాత వీడియో షూట్ చేయలేదు. స్టూల్ తీసుకొచ్చారనమాట. మా ఇంట్లో ఇలాంటి స్టూల్ విరిగిపోయిందని చెప్పి ఇంకా కొత్త స్టూల్ అయితే కొనుక్కొచ్చారు. బ్లాక్ స్టూల్ ఉండేదనమాట, దాని ప్లేస్లో బ్లూ వచ్చింది సారీ. మా అభికి ఇష్టం.
పూలు పూలు.
పూలు పూలు పూలమ్మ పూలు.
చిట్టి అదా వచ్చాయి. మాట వెళ్ళిపోయాడంటే అలిగాడా ఎంత కొంప తీసి.
నువ్వు లోపలికి వెళ్ళిపో, లోపలికి వెళ్ళిపో.
ఆల్రెడీ చూస్తాను కదా, మళ్ళీ ఏంటడికి.
బ్యాగ్ అయితే బ్యాగ్ కూడా పట్టిపోతాను.
అభి అభి ఏడండి? చిట్టి అన్ని ఏడి? అన్ని ఏడి? అన్నయ్య హే ఇక్కడ దాక్కున్నావా? నాకు అస్సలు తెలియలే. బ్యాగ్ ఇచ్చుకోడు. పద అబ్లోడ్, రోజు భలే దాక్కుంటున్నావా అబ్లోడ్ నువ్వు.
చూసారు కదండి, పిల్లలతో అస్సలు మామూలుగా ఉండదు. ఇంక వాడు దాక్కుంటే నేను పట్టుకోవడం అనమాట రోజు స్కూల్ నుంచి రాగానే. ఇంక తర్వాత మంచిగా డ్రెస్ అయితే చేంజ్ చేసేసుకొని ఇక్కడ హోంవర్క్స్ అయితే చేసేసుకుంటున్నాడు. మా చిట్టోడేమో దేవుడి పుస్తకం పట్టుకొని ఏదో చదివేస్తున్నాడు, మరేంటో. ఇక ఇదండి ఇవాల్టి వ్లాగ్. వ్లాగ్ ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. మా పిల్లలు ఎలా ఉన్నారు, మా ఫ్యామిలీ ఎలా ఉన్నది అనేది కూడా కామెంట్ చేయండి. Thank you for watching. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మా ఫ్యామిలీని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు వీడియో చూసినందుకు thank you.